నమస్తే అన్న అందరికీ. మీకు ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నా. ఏంటంటే, ఈరోజు రేపు పరిస్థితుల్లో జర్నలిజానికి అసలు వాల్యూ లేదని చాలామంది అంటున్నారు. వాస్తవానికే వాల్యూ లేదు. ఏ విధంగా వాల్యూ లేదంటే అది మనము అవి నానా రకాలుగా చెప్పాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ ఎక్కడ దగ్గరికి పోతే వాళ్ళు యాడ్స్ అడుగుతారో లేకుంటే ఇంకేమైనా అడుగుతారో అనే ఉద్దేశంతో దూరం వెళ్ళిపోతున్నారు, కానీ దగ్గరికి అయితే అసలు మాట్లాడదామంటే కూడా కనీసం వాళ్ళు పలకరించే పొజిషన్లో కూడా లేరు. ఇంకోటి ఏంటంటే, ఈ రాజకీయ పార్టీలు ఉంటాయి కదా, ఈ రాజకీయ పార్టీలకు ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళు ఏం చేసుకుంటున్నారంటే సోషల్ మీడియా వింగ్ పెట్టుకుంటున్నారు. సోషల్ మీడియా వింగ్ పెట్టుకొని వాట్సాప్ గ్రూపులు కానీ, అదేవిధంగా ఫేస్బుక్ కానీ, ఫేస్బుక్ గ్రూప్స్ కానీ, లేకుంటే ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లు కానీ, ఇలాంటివి సామాజిక మాధ్యమాలు అన్నీ వీళ్ళు వాడుకుంటున్నారు. ఇవి వీళ్ళు ఇట్లా వాడుకొని అసలు పేపర్లకు ఒక యాడ్ ఇవ్వకుండా, ఒక విలేకరికి ఒక విలువ కూడా ఇవ్వకుండా, మాకు పేపర్లతో ఏం సంబంధం లేదు, విలేకరులతో కూడా ఏం సంబంధం లేదు, మాది మేము ఏదో పబ్లిసిటీ చేసుకుంటాం అనే విధంగా ఇప్పుడు రాజ రాజకీయ పార్టీలు తయారైనాయి. ప్రతి పార్టీకి ఒక రెండు మూడు గ్రూపులు ఏర్పాటు చేసేసుకుంటారు. వాళ్ళకు ఏం చేస్తారంటే రిపోర్టర్లకు వాళ్ళ వాళ్ళ గ్రూపులలో జాయిన్ చేస్తారు. వాళ్ళు జాయిన్ చేసి ఏం చేస్తారు, వాళ్ళ వాళ్ళు మీటింగ్ చేసేసుకుంటారు. వాళ్ళ మీటింగ్ అయిపోతుంది, ఎంత అయిపోతుంది. మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఆ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఆ గ్రూప్లలో పడేస్తారు. ఆడ ఇష్టం ఉంటే విలేకరి రాసుకొని రాసుకోకపోని వాళ్ళకి సంబంధం లేదు. రేపు పేపర్లో వచ్చిందా అని అడిగేటోడు దిక్కులు ఉండడు, ఎందుకు రాలేదని అడిగేటోడు కూడా దిక్కుండడు. ఈ విధంగా తయారైపోయింది ఇప్పుడు పరిస్థితి. పోయిన ఎలక్షన్లో కూడా అంతే, ఎంపీ ఎలక్షన్లో కానీ పార్లమెంట్ మన ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఇదే విధంగా వ్యవహరించారు. అయితే మనలకు ఏంటంటే మన రిపోర్టర్లకు అలవాటు అయిపోయింది. నేను పలానా ఎమ్మెల్యే గ్రూప్లో ఉన్నా, ఈ మాజీ ఎమ్మెల్యే గ్రూప్లో ఉన్నా, ఎంపీ గ్రూప్లో ఉన్నా, అన్ని వార్తలు వస్తున్నాయి. మరి వీళ్ళకి చేతనైతే కదా ఆడికి పోయి కవరేజ్ చేయాలా. మరి విన్నది వేరు, వాళ్ళు పెట్టింది వేరు. వాళ్ళు ఏం చేస్తారు, వాటి ఫోటో ఫోటో పెట్టేస్తారు, దాని కింద మ్యాటర్ ఉండదు, మన ఉండదు, పేర్లు ఉండవు. ఏదో నువ్వు ఇక ఊహించి రాసుకున్నాడే తప్ప ఆడ జరిగిన విషయం ఏంది, అసలు ఏం జరిగింది, ఏమైనా లోటుపాట్లు జరిగినా లేకపోతే మంచి జరిగిందా, ఏమైనా మంచి మాట్లాడారా, ఇవన్నీ ఏం తెలియదు కదా. వాళ్ళు రాసిందే కదా. కొన్ని గ్రూపులలో అయితే ఆ ఓన్గా వాళ్ళు వార్తలు రాసి ఇట్లా వాట్సాప్లో టైప్ చేసేసి డైరెక్ట్ వాట్సాప్లో మా గ్రూప్లో పడేస్తారు. ఆ గ్రూప్లో పడేయగానే ఏం చేస్తారు మా వాళ్ళు అంటే అదే సేమ్ టు సేమ్ తీసి దానికి కాపీ చేసుకొని ఏదైతే మనకు వాళ్ళ పత్రికలు ఉంటాయో, ఎవరైతే ఏ పత్రికలో పనిచేస్తారో ఆ పత్రికలకు అచ్చం గుద్ది గుద్దినట్టు అచ్చు గుద్దినట్టు అట్లనే పడేస్తారు. దాంట్లోకి వెళ్ళి మరి దానికి ఎడిట్ చేయాలా, కనీసం దానికి ఫుల్ స్టాప్లు కామాలు తీసేయాలా, ఫుల్ స్టాప్ ఎక్కడ పెట్టాలా, ఏ పదం ఎక్కడ వాడాలా, హెడ్డింగ్ ఏంది, హెడ్డింగ్ ఎక్కడ పెట్టుకోవాలా, మిడిల్ ఏంది, లాస్ట్లో ఎండింగ్ ఏంది, ఇవన్నీ ఏం తెలియదు. ఇక ఇక ఈ అనద్దు. కానీ మీడియా కూడా ఎవరు ఎవరంటే వాళ్ళు ఆర్ఎన్ఐ అదేదో రికగ్నైజ్డ్ అని అని అంటున్నారు. ఒక వెబ్ తయారు చేసేస్తున్నారు, దాంట్లో రాసేస్తున్నారు. రాసేసుకొని సోషల్ మీడియా అందరు వాళ్ళు వాడుకుంటున్నారు. ఇప్పుడేం కొత్త కాదు, అందరికంటే ముందు పెద్ద పెద్ద టీవీ వాళ్ళు, పెద్ద పెద్ద ఛానల్ పత్రికల వాళ్ళే ఇది ఇది స్టార్ట్ చేసారు. ఇది ఇది చాలా స్లోగా తెలిసింది ప్రజలకు, వేరే మన రిపోర్టర్లకు. అంటే కొందరు విలేకరులు ఈ జర్నలిజంలో ఇరుక్కుపోయి వేరే పని చేయలేక, దీన్ని వదులుకోలేక చాలా తంటాలు పడి ఏం చేయాలా ఏం చేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళ ఒక అభిప్రాయానికి వచ్చేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఏదో పెట్టుకొని తనలాడదామంటే ఆ యూట్యూబ్ ఛానల్లో కూడా ఇక మన తోటి రిపోర్టర్లు ఎట్లా చూస్తారంటే, అది యూట్యూబ్ ఛానల్ దాంట్లో ఏమొస్తుంది, యూట్యూబ్ ఛానల్ ఛానల్లో వచ్చినంత మీ దాంట్లో ఏమన్నా వస్తుంది, ఒక కామ తీయరు, ఒక ఫుల్ స్టాప్ పెట్టరు. ఏమన్నా ఏ ఛానల్ అయినా కంటెంట్ ముఖ్యం. అక్కడ ఆయన ఏం చేస్తున్నాడు, ఏం తెలియ తెలియజేయాలనుకుంటున్నాడు, ఆయన మనం సినిమా పాటలు పెడుతుండా లేకుంటే ఏదైనా జానపద గేయాలు పెడుతుండా, నీకు వార్తలే కదా చెప్పేటైనా విలేకరికి వచ్చేది అది ఒకటే కదా. అడ్డమో తిడ్డమో చెప్తారు. ఇప్పుడు నాకు మైక్ లేదు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నా, ఒక సౌండ్ సిస్టమ్ లేదు, ఒక ల్యాబ్ లేదు, ఒకటి ఏ నా దగ్గర ఏ ఫెసిలిటీస్ లేవు. అయినా మనం నెట్కి వస్తున్నాం, నెట్కి వస్తాం, ఆ మాట వేరు. కానీ అయితే ఈ రాజకీయ పార్టీల తీరు మాత్రం చాలా ఇబ్బందిగా కనిపిస్తుంది. రాను రాను జర్నలిజానికి ఈ రాజకీయ పార్టీలు అసలు విలువ ఇచ్చుడు మాట దేవుడెరుగు. కానీ వాళ్ళ ఇప్పటికే వాళ్ళ సొంత మీడియా, ఇప్పుడు సొంత మీడియా అన్నట్టే అయిపోయింది. అది సోషల్ మీడియా అందరికీ సొంత మీడియానే. ఇప్పుడు నేను ఒక ఛానల్ పెట్టుకున్నా అంటే అది సొంత మీడియానే కదా. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు పార్టీకి ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళు తుమ్మినా తగ్గినా దానికి ఒక సినిమా పాట యాడ్ చేసేసి నువ్వే దేవుడు అయ్యా, నువ్వే రామయ్య, నువ్వే వస్తావయ్యా, నువ్వు మాకు దేవుడు, లేకుంటే దయ్యము, ఆడు ఫలానాడు, ఇట్లా ఈ విధంగా పాటలు ఎడిట్ చేసేసి పెట్టేసి అనవసరంగా మంది దీని కూడా తప్ప వేరేది ఏం కాదు. ఏది ఒక మన వార్త మంచిగా చేసినామంటే ఆ మంచి మనం చెప్పుకోవాలి అంతే. కానీ ఇక నువ్వు దేవుడు ఇచ్చిన ఏం చేసినా అది అది ఇది దేవుడు కా మనిషి అది వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసే నాలాంటి రిపోర్టర్లు చాలామంది ఉంటారు. నేనని నా పేరు నేను చెప్పుకోను, కానీ ఎప్పుడన్నా వెళ్తుంది, వెళ్ళినప్పుడు అప్పుడు తెలుస్తుంది. ఇంతకుముందు కూడా ఇట్లనే అన్నారు నాకు, ఆయనకు మాట్లాడరాదు ఎప్పటికీ ఎట్లా ఉంటుంది ఆయన ముఖం ఎట్లా ఉంటుంది. నా ముఖంతో నీకేం అవసరమా, నా ముఖం ఎట్లనే ఉండదు, నేను మాట్లాడుతున్నా కదా, కొద్దిగా తక్కువ వినిపిస్తుండొచ్చు, మైక్ లేకపోయి కొద్దిగా స్లో మాట్లాడుతుండొచ్చు. మన స్పీడ్ మాట్లాడుతున్నందుకు మనం ఏమైనా సినిమా అదే మన వాయిస్ ఓవర్ ఇచ్చేటోళ్ళమా, లేకుంటే తోచిన కాడికి మనం అందరికీ తెలియననే ఉద్దేశంతోనే నేను స్లోగా మాట్లాడుతున్నా, అది మీకు తెలిస్తే బాగుంటుంది, అర్థమైతే బాగుంటుంది అని నా ఉద్దేశం. కానీ మీరు ఆడ ఆయన అట్లా నా ఛానల్ ఇట్లా అది కాదు, విమర్శించడు కాదు. కానీ ఈ పార్టీల పరంగా ఇప్పుడు నా దగ్గర కొన్ని గ్రూపులు ఉన్నాయి, మీకు చూపిస్తా. ఇప్పుడు మాది జుక్కల్ కాన్స్టిట్యున్సీ. జుక్కల్ ఇప్పుడున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆయనకు నాలుగైదు గ్రూపులు తయారు చేసి పెట్టారు. మాజీ ఎంపీ సురేష్ షెట్కర్ ఆయనకు సంబంధించి నాలుగైదు గ్రూపులు తయారు పెట్టేసారు. వాళ్ళు నారాయణ ఖేడ్లో పెట్టిన వీడియోస్ ఫొటోస్ ఐటమ్స్ అన్నీ సెండ్ అవుతాయి. అవన్నీ సెండ్ అవ్వడం చూడలేక చచ్చిపోతున్నాం. మరి ఏదో ఒకటి పెట్టుకున్నారు సరే, ఒక గ్రూప్ మెయింటైన్ చేయండి కదా. నాలుగు నాలుగు గ్రూపులు పెట్టి నాలుగు నాలుగు గ్రూపులలో పెట్టిందే పెట్టి పెట్టిందే పెట్టి అంటే ఫోన్లో హ్యాంగ్ అవ్వడు తప్ప వేరే ఏమవుతుంది? మీరు పెడతారు, ఇక మా వాళ్ళు కూడా ఏం చేస్తారు, మనం ఏం తక్కువ తిన్నామా అని మా వాళ్ళు మీ అన్ని గ్రూపులలో మా మా పేపర్ కటింగ్స్ కానీ మా యూట్యూబ్ లింక్స్ కానీ దాంట్లో పడేస్తారు. ఇప్పుడు మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది, అంతే కదా. అది కాదు, మీరు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ పార్టీ నాయకులు ఒక విలేకరులకు పిలిచి ఒక ప్రెస్ మీట్ పెట్టిన సందర్భాలు అయితే ఇప్పటిదాకా నేను చూడలే. గత ఎమ్మెల్యే ఎలక్షన్ల నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళు వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ పెట్టేసుకున్నారు. ఎంత పెద్ద ప్రోగ్రామ్ మినిస్టర్ వచ్చినా చెప్పే దిక్కు లేదు. వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు, ఆ గ్రూప్లో ఫోటో పడేస్తారు, రాసి ఉంటే రాసే, లేకుంటే లేదు. ఇప్పుడు మన నా దగ్గర ఉన్నాయి కొన్ని గ్రూపులు, ఇక దిక్కు లేక ఇప్పుడు ఎలక్షన్ సీజన్ ఉన్నది కాబట్టి ఇక ఉన్నాం దాంట్లో. కానీ ఇక ఇన్నిగానం ఉంటాయా మనకు? ఇక B B Patil M P Zaheerabad group ఒకటి, ఇంకొకటి జుక్కల్ రాజకీయాలు, దీనికైతే ఇక కొద్దిగా ఉండదు. సురేష్ షెట్కర్ సైన్యం జహీరాబాద్ గ్రూప్ వేరే, ఇంకా జుక్కల్ నియోజకవర్గ సమస్యలు ఇది వేరే, మన ఎమ్మెల్యే సార్ ఈ గ్రూప్ వేరే, ఇంకా ఇది ఇది మీడియా అండ్ ప్రెస్ ఇది వేరేనే, ఏది బాన్సువాడ గ్రూప్ వేరేనే. ఇక ఎవరి పేరు మీద అంటే వాళ్ళ పేరు మీద గ్రూప్లో అంటే గ్రూపులు, M L A two, M L A one, M L A three, team of T L K R print and electronic media. ఓ ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేకి సంబంధించి నా దగ్గర అయితే ఒకటే గ్రూప్ ఉంది, ఎమ్మెల్యే త్రీ అని ఉంటుంది. ఇక గంగారాం సా మాజీ ఎమ్మెల్యే గంగారాంది అయితే ఒక గ్రూప్ ఉండదు. ఆయనకు పాపం అది రాదు, ఆయనకు రాదు. అవి ఆయన ఎక్కువ దీంట్లో వాట్సాప్లో దాంట్లో తలదూర్చడు, ఏదో తెలిసింది మాట్లాడతాడు, అది రాంగో రైటో ఆయనకు తెలిసింది మాట్లాడతాడు, ఆయన వేరే. కానీ ఇక ఉన్న వాళ్ళంతా ఇంతకుముందు వేరే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఇదే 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 విధంగా వాళ్ళు కూడా ఒక గ్రూప్ తయారు చేసి దాంట్లో అందరికీ విలేకరులకు యాడ్ చేసేసి, ఇగో రా చూడండి మేము ఇగో మనం ఘనకార్యం చేసినాం, మేము మేము ఇట్లా చేసినాం, ఇక అది రాసుకోండి మీరు, ఏమో మీకేమైనా రోగం అవుతుందా? విలేకరులకు ఉంటారే ఒక మండలానికి నలుగుైదుగురు మేము, వాళ్ళకు పిలిచి చెప్పచ్చు కదా, పిలవచ్చు కదా. మీరు ఏం మాట్లాడింది వింటారు, మంచిది తింటారు, చెడ్డ తింటారు. మీరు మంచిది మాత్రమే దాంట్లో పోస్ట్ చేస్తున్నారు. మీ మీ యాంగిల్స్ను వేరే వేరే యాంగిల్స్ను మనం మేము వస్తే అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తామనే భయం కదా మీకు. ఉంటాయి, ఎందుకు ఉండయి అవన్నీ? ఈ గ్రూపులు పెట్టి అన్నీ మీరు మాకు పిలిచే అవసరం లేదు, మీరు పిలిచినా పిలవకున్నా మాకు మీరు పిలవాలని మేము ఆశ కూడా పడతలేము. కానీ రాను రాను భవిష్యత్తులో మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. రిపోర్టర్లకు అంటున్నా, మీ నాయకులకు ఏం రోగం కాదు, అంతా సంపాదించుకొని వెళ్ళిపోయేటోళ్ళే. కానీ రిపోర్టర్లు కూడా కొద్దిగా జర ఆలోచించండి, ఎందుకు వాళ్ళు మనకు చెప్తలేరు, ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు, అసలు ఈ దీనికి కారణం ఏంది అనేది నేను చాలా రోజులుగా అబ్జర్వ్ చేస్తున్నా కాబట్టి మీకు ఈ విషయం చెప్దామని అనుకున్నా, చెప్ చెప్తున్నా. మీకేమన్నా ఇంకేమన్నా డౌట్స్ ఉంటే, లేకుంటే నేనేమన్నా చెప్పిన దాంట్లో మీకు తప్పుగా అనిపిస్తే నాకు ఫోన్ చేసి మాట్లాడవచ్చు. నా నంబరు ఇంచుమించు అందరి దగ్గర ఉంటుంది, లేకుంటే నేను డిస్ప్లే మీద కూడా ఇస్తా.
ఎవరికైనా ఏదైనా నా మూలంగా ఏదైనా అనరాని మాట నేను అన్నట్టు మీకు అనిపిస్తే నాతో ఖచ్చితంగా మాట్లాడవచ్చు. ఓకేనా? Thank you.